అట్లనే బంగారు తల్లి వాటికి కొత్తగా చెప్పాల్సిన.
వస్తున్నాం, మాట్లాడుతూ వెళ్ళిపోతున్నాం. ఆ తదుపరి ఎవరికి వారే మళ్ళీ అదే అధికారులు ఒకరిద్దరు వచ్చే వాటిలో పనిచేయడం తప్ప ఎక్కడ కూడా గతంలో ఇరవై సంవత్సరాల క్రితం ఒక యువత, గతంలో పదిహేను సంవత్సరాల క్రితం ఒక స్వచ్ఛందంగా ఒక కార్యక్రమం తీసుకుంటుంటే చక్కటి కార్యక్రమాలలో గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇన్వాల్వ్ చేసి ఒక పండుగ వాతావరణం చేసుకునే వాళ్ళు. కానీ ఈరోజు ఏదైనా సమావేశానికి వెళ్తే మనమే పది మంది, అక్కడ ఉన్న వాళ్ళ ప్రజల భాగస్వామ్యం తక్కువ అవుతున్న పరిస్థితులు. ఏదైతే ఇక్కడ వేములవాడ కానీ చుట్టుపక్కల ఏ గ్రామానికి వెళ్ళినా కేవలం నాయకులుగా సమాజ సేవ, సాంఘిక దురాచార రూపాంతరం కోసం ఎవరైతే కృషి చేస్తున్నటువంటి ఖాళీలు పది మంది, ఊళ్ళో పది మంది ఇరవై మంది మనకు మనమే కనిపిస్తుంది తప్ప ఆ ప్రాంతంలో వెళ్ళినప్పుడు వాడు కానీ ప్రజలను భాగస్వామ్యం చేయకపోవడం వల్ల కూడా మనకు కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవుతుంది చెప్పిన భావన నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ఇక నుండి అలా కాకుండా ఏ గ్రామంలో అయినా ఏ పట్టణంలో అయినా ఆ వార్డులో ఉన్నటువంటి పూర్వ ప్రముఖుల్ని వీలైనంత ఎక్కువగా ఆ కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ చేసినట్టయితే ఏ ఇది నా బాధ్యతను ప్రభుత్వం గుర్తు చేస్తుంది, ఎందుకు దీనిలో పాల్గొనకూడదనేటువంటి భావనను ఆయనకు గౌరవ సూచకంగా మనం చెప్పినట్టయితే తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ అయితే పచ్చదనం పెరగడానికి అవకాశం ఉంటుందనే భావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తాం. నేను ఇప్పటికే ఒకసారి బహుశా ఉమా సెస్ డైరెక్టర్ గారు నాకు మన చైర్మన్ గారు కూడా వచ్చినట్టు ఆ వైద్యం చాలా మంది వచ్చినప్పుడు మహాలక్ష్మి వీధిలో పోళ్లు మనం కొత్తగా వేసేటప్పుడు ఎలక్షన్ చేసినప్పుడు కూడా ఒక మాట చెప్పడం జరిగింది. పచ్చదనం ఈసారి వనమహోత్సవంలో కార్యక్రమంలో ఏదైతే పట్టణంలో ఓవైపు కరెంటు తీగలు పోతున్నటువంటి ప్రాంతంలో మరోవైపు పెద్ద చెట్లు పెట్టి ఇక్కడ పూల చెట్లు పెట్టాలని చెప్పని నేను ఆ రోజు చెప్పడం జరిగింది. ఇప్పుడే కమిషనర్ గారు నా ద్వారా ఈరోజు మీరు స్పెషల్ డ్రైవ్ ఐదు రోజులు ఐదో తారీఖు తొమ్మిదో తారీఖు అనుకుంటున్నాం కాబట్టి మీకున్న ఇరవై ఎనిమిది వార్డులలో ముందుగా కరెంటు తీగలున్న వైపు పూల చెట్లు నాటే కార్యక్రమం పెట్టాను. ఎందుకంటే మనం గ్రీనరీ ఏ వార్డుకు వెళ్ళినా గ్రీనరీ మనకు కనుక్కుంటే ఒక బహుశా రెండు మూడు వార్డులు తప్ప ఎక్కడ కూడా గ్రీనరీ కనిపిస్తలేదు. మనం ఎట్లా చెట్లకు వేసవికాలంలో నీళ్లు పోసేటువంటి పరిస్థితి మన స్కోప్ ఉన్నప్పుడు కాపాడుకునే బాధ్యత మనదే. ఈరోజు వాటికి చెట్లు పెట్టడమే కాకుండా వాటికి ఘాట్లను కూడా వెంటనే ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ఇరవై ఎనిమిది వార్డులు ఈ ఐదు రోజులలో ఇంచుమించు వార్డుకు ఒక ఐదు వందల మొక్కలతో అనుకుంటే మీకు పన్నెండు వేల మొక్కలు అవుతుంది. లేదు రెండు వందల మొక్కలు అనుకుంటే ఐదారు వేల మొక్కలు అవుతుంది. పెద్ద ఇబ్బంది లేదు, దాని బడ్జెట్ లేదు. ఘాట్లు ఉన్నాయా కదా, నేనేమో మున్సిపల్ చైర్మన్ గారికి, కౌన్సిలర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు స్పెషల్ డ్రైవ్, నేను కూడా రావడానికి సిద్ధం. ఇది స్పెషల్ డ్రైవ్ తో డబ్బు అవుతుంది కాబట్టి వనమహోత్సవంలో ప్రతి వార్డులో ముందు పూల మొక్కలు పెట్టేటువంటి కార్యక్రమం. పెద్ద చెట్లు పెడితే ఏమనుకుంటున్నాం, ఏం చెట్లు పెరిగాని మనం కట్ చేస్తున్నాం. దానివల్ల ఈరోజు అయ్యో నా గోడలు పగిలిపోతున్నాయో, వేలు కింద వస్తున్నాయని చెప్పని మళ్ళా మనమే తీసేస్తున్న సందర్భం కనిపిస్తుంది. కాబట్టి ముందు పండ్ల మొక్కలు, పూల మొక్కలు వేరే పట్టణంలో స్పెషల్ గా ఈ వీటి మొక్కలు తీసుకొని మీరు వేరే చెట్లు, రావి చెట్లు ఇవన్నీ పెట్టినట్టయితే టౌన్ లో తీసేస్తున్నారు. అలాంటివన్నీ కూడా ఇప్పుడు రావి, మామిడి, వేప ఏవైతే పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో ఇంచుమించు ఒక వెయ్యి చెట్లను vemulawada దేవాలయ పార్కు ప్రదేశాలు పెట్టాల్సి ఒక నిర్ణయం తీసుకోవడం, దానికోసం అక్కడ పెద్ద చెట్లు పెట్టి మిగతా చెట్లు మాత్రం ఈ ఐదు రోజుల లోపల కమిషనర్ గారు తప్పనిసరిగా ఇది ఆదేశం తీసుకుంటారా ప్రభుత్వం పక్షాన, లేకపోతే ఒక విధిగా బాధ్యతగా మీరు చెప్పి తీసుకుంటారా? ఈ ఐదు